Preview, preview, preview.
దక్షిణ మధ్య రైల్వే పరిధిలో మరో ముప్పై ఒక్క రైళ్లు రద్దు. తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాల కారణంగా ఇప్పటికే నాలుగు వందల యాభై రైళ్లు రద్దు. తాజాగా మరో ముప్పై ఒక్క ట్రైన్లు రద్దు చేసిన ఎస్ఆర్సీ. మరో పదమూడు రైళ్లను దారి మళ్లించిన అధికారులు. ఇప్పటివరకు నూట యాభై మూడు పైగా రైళ్ల దారి మళ్లింపు. తాత్కాలికంగా ఇరవై రైళ్లను రద్దు చేసిన దక్షిణ మధ్య రైల్వే.
डाउनलोड करने के बाद एक कर सकते।